Good morning Telangana, welcome to news paper విశ్లేషణ. వెలుగు పేపర్ చూద్దాం. ప్రతి పంచాయతీలో సర్కారు బడి, మెగా డిఎస్సికి ఏర్పాట్లు చేయండి, అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం. ఉమ్మడి జిల్లాకు స్కిల్ వర్సిటీ, టీచర్ల ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్లపై ఫోకస్. మన ఊరు మనబడి ఖర్చులపై సమగ్ర విచారణ. స్టూడెంట్లు లేరనే నెపంతో మూసివేసిన స్కూళ్లు తిరిగి ఓపెన్. ప్రైవేటు వర్సిటీలో ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లకు చట్టం తెస్తామని ప్రకటన. ఇండ్లకిచ్చిన భూముల్లో ఆ వర్సిటీలకు పర్మిషన్ లేదని ఫైర్. ఎంక్వైరీ జరిపి రిపోర్ట్ అందజేయాలని ఆర్డర్. వివరాల్లోకి వెళ్తే, రాష్ట్రంలోని ప్రతి పంచాయతీలో సర్కారు బడి ఉండాల్సిందేనని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. బడి లేని పంచాయతీ అనే పేరు రాష్ట్రంలో వినిపించొద్దని, ఎంత చిన్న ఊరైనా మారుమూల తండా అయినా తప్పకుండా అందులో ఒక ప్రభుత్వ పాఠశాల ఉండాల్సిందేనని తేల్చి చెప్పారు. ఏ ఒక్క స్టూడెంట్ కూడా చదువు కోసం ఇతర ప్రాంతాలకు, పట్టణాలకు పోయే పరిస్థితి రావద్దని, స్థానికంగానే సౌకర్యాలు కల్పించాలని, స్టూడెంట్లు లేరనే నెపంతో మూసివేసిన అన్ని స్కూళ్లను తిరిగి తెరిపించాలని అధికారులకు సీఎం ఆదేశించారు. ఎంతమంది పిల్లలున్నా గవర్నమెంట్ స్కూళ్లు నడవాల్సిందని స్పష్టం చేశారు. నేడు విద్య అనేది కార్పొరేట్ రంగం చేతుల్లోకి వెళ్ళి మధ్యతరగతి పేదవాళ్ళు చదువుకునే పరిస్థితి లేదు. పేద ప్రజలు ఫీజుల ఆర్థిక భారంతో సతమతమవుతున్న వేళ ప్రభుత్వం ఇలాంటి నిర్ణయం తీసుకోవడం మంచి నిర్ణయం. ప్రభుత్వాలు పేదలకు సంక్షేమ పథకాల కంటే ఉచిత విద్యా వైద్యం అందిస్తే బాగుంటుంది. పెన్షన్లు, రైతు భరోసాకు పాత లబ్ధిదారులు మళ్ళీ అప్లై చేసుకోవద్దు, కొత్త వాళ్ళు మాత్రమే చేసుకోవాలి. దరఖాస్తులను అమ్మితే కఠిన చర్యలు, సీఎం. 6 గ్యారంటీ స్కీమ్ల దరఖాస్తులు ప్రజాపాలనలో తీసుకుంటున్న దాని గురించి సీఎం గారు క్లారిటీ ఇస్తూ ఇదొక వార్త. ప్రజాపాలనకు 40.57 లక్షల దరఖాస్తులు. రాష్ట్ర ప్రభుత్వం 6 గ్యారంటీల అమలు కోసం తలపెట్టిన ప్రజాపాలన కార్యక్రమానికి 3 రోజుల్లో 40,57,592 దరఖాస్తులు వచ్చాయని సిఎస్ శాంతికుమారి ఒక ప్రకటనలో తెలిపారు. నుమాయిష్కు మాస్క్ మస్ట్. జనవరి 1 నుంచి ఫిబ్రవరి 15 వరకు నిర్వహించే నుమాయిష్ కోసం అన్ని ఏర్పాట్లు చేశామని నాంపల్లి ఎగ్జిబిషన్ సొసైటీ అధ్యక్షుడు, IT మంత్రి శ్రీధర్ బాబు తెలిపారు. కరోనా ప్రభావం ఉన్నందున సందర్శకులు విధిగా మాస్కులు ధరించాలని కోరారు. కరోనా ప్రభావం ఉన్నందున జనం గుమిగూడే చోట తప్పకుండా మాస్కులు ధరించినట్లయితే కరోనాను ముందు జాగ్రత్తగా అరికట్టవచ్చనేది ప్రభుత్వ నిర్ణయం. అంబానీ సంపద రూపాయలు 83,248 కోట్లు. రిలయన్స్ చైర్మన్ ముఖేష్ అంబానీ 2023లో 83,248 కోట్ల సంపాదనతో ఫస్ట్ ప్లేస్లో నిలిచాడు. 78,000 కోట్ల సంపాదనతో హెచ్సిఎల్ టెక్ వ్యవస్థాపకుడు శివ్ నాడార్ రెండో స్థానంలో ఉన్నారు. పామాయిల్ కంపెనీకి ప్రాణహిత భూములు. మంచిర్యాల జిల్లాలో ప్రాణహిత ప్రాజెక్టుకు సంబంధించిన భూములను గత బీఆర్ఎస్ సర్కార్ మ్యాట్రిక్స్ ప్రైవేట్ కంపెనీకి అడ్డదారిలో అప్పగించింది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 71.05 ఎకరాలను కట్టబెట్టింది.
గత ప్రభుత్వం ఇష్టం వచ్చినట్టు వాళ్ళ అన్యాయాలకు రాష్ట్ర ఖజానాను, రాష్ట్ర సంస్థ భూములను అప్పనంగా అప్పగించి పవర్ సెక్టార్ను ముంచేశారు. పీకల్లో తప్పుల్లో విద్యుత్ సంస్థలు. భట్టి విక్రమార్క. 9.5 ఏళ్లలో 1.10 లక్షల కోట్ల బకాయిలు. గత ప్రభుత్వం చెప్పిన లెక్కలు ఆందోళనకరం. ఇప్పుడున్న బీటీపీఎస్తో ఆర్థిక భారం తప్ప ప్రయోజనం లేదని విమర్శ. మణుగూరులోని భద్రాద్రి పవర్ ప్లాంట్ సందర్శించిన deputy CM. Deputy CM Bhadradri power ప్లాంట్ను సందర్శించిన ప్రధాన వార్త. మార్చి 18 నుంచి 10th exams schedule release చేసిన ఎస్ఎస్సి బోర్డు డైరెక్టర్. ఏప్రిల్ 2 దాకా కొనసాగనున్న ఎగ్జామ్స్. కొడంగల్కు కడా డెవలప్మెంట్ అథారిటీని ఏర్పాటు చేసిన సర్కార్. కొడంగల్ ఏరియా డెవలప్మెంట్ అథారిటీ కడాని రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. శనివారం ఈ మేరకు స్పెషల్ సిఎస్ రామకృష్ణారావు ఉత్తర్వులు ఇచ్చారు. వికారాబాద్, నారాయణపేట జిల్లాల పరిధిలో ఉన్న కొడంగల్ అసెంబ్లీ నియోజకవర్గానికి సీఎం రేవంత్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. వికారాబాద్ హెడ్ క్వార్టర్స్లో జిల్లా కలెక్టర్ అధ్యక్షతన ఈ అథారిటీని పనిచేయనుంది. కలెక్టర్ నియంత్రణలో పనిచేసేలా ఈ అథారిటీకి ప్రత్యేక అధికారాన్ని నియమించింది. కొడంగల్ నియోజకవర్గ అభివృద్ధి సమగ్ర మాస్టర్ ప్లాన్ను సిద్ధం చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ముఖ్యమంత్రి ప్రాతినిధ్యం వహిస్తున్న కొడంగల్కు కడా డెవలప్మెంట్ అథారిటీని ఏర్పాటు చేసిరంటూ ప్రధాన వార్త. ఎంజీఎంలో కరెంట్ లేక పేషెంట్ల అవస్థలు. రాత్రిపూట ఎమర్జెన్సీ వార్డుల్లో కమ్ముకున్న చీకట్లు, బెడ్ల మీది రోగులు ఇబ్బందులు, ఇంటోళ్ల ఏడుపులు, వెంటిలేటర్ ఆగిపోవడంతో పేషెంట్ మృతి. కరెంట్ సమస్యతో చనిపోలేదంటున్న అధికారులు. 2 గంటల తర్వాత కరెంటు పునరుద్ధరణ. అధికారులకు తప్పులు ఒప్పుకుంటానికి చేత కాదు కదా. తక్షణమే దీనిపై ఎంక్వైరీ చేసి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ప్రభుత్వంపై ఉంది. ఎందుకంటే ఈ ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉంది. ఆర్టీసీని సెట్ చేస్తాం, బకాయిలన్నీ చెల్లిస్తాం, మంత్రి పొన్నం ప్రభాకర్. కార్మికులు, ప్యాసింజర్ల రక్షణకు ప్రాధాన్యత ఇస్తాం. మహాలక్ష్మి స్కీమ్ కింద ఇప్పటి వరకు 6 కోట్ల మంది జర్నీ. 1000 ఎలక్ట్రికల్ బస్సులు అందుబాటులోకి తెస్తామని వెల్లడి. 50 కొత్త బస్సులు జెండా ఊపి ప్రారంభించిన మంత్రి. వివరాల్లోకి వెళ్తే, టీఎస్ఆర్టీసీ విషయంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన తప్పులన్నీ సెట్ చేసి సంస్థను గాడిన పెడదామని రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. కార్మికులకు పెండింగ్లో ఉన్న పీఆర్సీలు, పీఎఫ్, సిపిఎఫ్, సిసిఎస్, డిఎస్ బకాయిలన్నీ చెల్లిస్తామని హామీ ఇచ్చారు. ఆర్టీసీ కార్మికులు సంస్థ పరిరక్షణే తమ ప్రభుత్వ ప్రధాన బాధ్యత అని స్పష్టం చేశారు. తెలంగాణ ఉద్యమంలో ఆర్టీసీ కార్మికుల కృషి ఎంతో ఉందని గుర్తు చేశారు. మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణంపై ప్రభుత్వానికి భారం పడే అవకాశం ఉంది కాబట్టి అలాంటి భారం నుంచి ప్రభుత్వం ఆ విధంగా భారం పడకుండా ప్రభుత్వం ఎలక్ట్రిక్ బస్సులను తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది. గవర్నర్గానే కొనసాగుతా, ఎంపీగా పోటీ చేయడం లేదు, తమిళిసై. అయోధ్య రామాలయానికి ద్వారాలు చేసిన టింబర్ డిపో సందర్శన. Please like, share, subscribe.